రేపు చిత్రీకరణలు పూర్తిగా నిలిపివేస్తామని ఫిల్మ్ ఫెడరేషన్ అధ్యక్షుడు అనిల్ తెలిపారు ఇప్పటికే షెడ్యూల్ ఉంటే ఒకటి రెండు రోజులు సమయం ఈ రోజు చర్చలు ఫలించకపోతే చిత్రీకరణలు పూర్తిగా నిలిపివేస్తామని అనిల్ స్పష్టం చేశారు హైదరాబాద్ కృష్ణానగర్లోని ఫిల్మ్ ఫెడరేషన్ కార్యాలయం వద్ద మీడియాతో మాట్లాడిన అనిల్ నిర్మాత విశ్వప్రసాద్ నోటీసు ఎందుకు పంపారో తెలియదన్నారు నేరుగా పంపే అధికారం లేనందున ఫిల్మ్ ఛాంబర్ కు నోటీసులు పంపిస్తామని ఆయన వెల్లడించారు ఫిల్మ్ ఫెడరేషన్ కార్యాలయానికి ఎనిమిదో రోజు కార్మికులు భారీగా చేరుకుని నిరసన తెలిపారు మేము పెంచేది ఓన్లీ రెండు వేల రూపాయలు ఫస్ట్ పదిహేను వందల లోపు వాళ్ళకి మాత్రమే మేము వేతనాలు పెంచుతాము ఆ పైన వాళ్ళకి ఎవరికి పెంచము అన్నారు అంటే ఎవరికి పెంచరు అంటే ఏ యూనియన్ పెంచు అని చెప్పేసి దాన్ని డీటెయిల్డ్గా గా అన్ని యూనియన్లతో మాట్లాడాము అన్ని యూనియన్ల పేరులతో సహా రెండు వేల లోపు ఉన్న పది యూనియన్లు మాట్లా పది యూనియన్లు పెంచుతాం కానీ ఆ పైన ఉన్న టెక్నీషియన్ యూనియన్ ఫైటర్స్ యూనియన్ డాన్సర్స్ యూనియన్ కి ఏ ఒక్క రూపాయి పెంచడం అన్నారు అదేంటి యూనియన్ అంటే ఫెడరేషన్ అంటే ఇరవై నాలుగు యూనియన్లు ఇరవై నాలుగు యూనియన్లో పదమూడు యూనియన్లు డైలీ వేజెస్ ఉంటాయి వీళ్ళకిట్లా ఇచ్చి వాళ్ళ ముగ్గురికి అసలు పెంచడం అనేది చాలా బాధకరంగా ఉంది వాళ్ళకి ఏం పెంచుతారో చెప్పండి అంటే వాళ్ళకి ఏమి పెంచడం మీరు ఉంటే ఉండండి చేస్తే చేయండి లేక లేదన్నట్టుగా మాట్లాడారు అది ఇంకా బాధాకరంగా ఉంది మేము ఒక్కటే అనేది ఏదన్నా సరే చాంబర్ మధ్య చాంబర్తోనే పరిష్కారం చేసుకుందాం అనుకున్నారు అని మీరు అన్నారు మేము అన్నాము కాబట్టి ఆ చాంబర్లో పైకి మీడియా ముందు ఒకటి ఒకటి అక్కడ జరిగింది కానీ ఏదన్నా సరే ఫెడరేషన్లో ఉన్న ఇరవై నాలుగు యూనియన్ లో పదమూడు డైలీ వర్కర్స్ యూనియన్ లో ఉన్న మూడు యూనియన్లకు రూపాయలు పెంచకుండా మిగతా పది యూనియన్లు తీసుకునే అవసరం ఇక్కడ ఎవరికీ ఉండదు ఉంటే అందరికీ కార్మికులు అందరికీ సమానంగా పెట్టాలి కానీ అదేమన్నా ఫైటర్స్ డాన్సర్స్ కానీ టెక్నీషియన్ ఏమైనా ఎక్కువగా ఎక్కువ తక్కువ అంటే వారి తర్వాత మాట్లాడదామని కూడా చెప్పారు వారే చెప్పారు ఆ యూనియన్ నాయకులే అటువంటిది కూడా పనిలో తీసుకుని మేము రూపాయి కూడా పెంచాం మీరు ఏం చేసుకుంటే చేసుకోండి అన్నట్టుగా మాట్లాడటం ఇంకా చాలా బాధాకరంగా ఉంది మేము ఒక్కటే అనేది ఏదున్నా సరే కార్మికులు ఐక్యంగా ఉంటారు ఒక ఇప్పుడు దాకా మీరు ఇదే కార్మికులతో పని చేయించుకున్న కార్మికులతో మాకేంటి పని అన్నట్టుగా ఒక నాలుగు రోజులు అయితే వాళ్ళు పొట్ట పొట్టగాలి వాళ్ళే వస్తారులే షూటింగ్కి ఏంటి వాళ్ళు నాలుగు రోజులు షూటింగ్ ఆపితే ఏం కాదు మనకి వాళ్ళే మనం సచ్చినట్టు ఒప్పుకుంటారు అనే విధంగా మాట్లాడటం ఇంకా బాధాకరంగా ఉంది ఇప్పుడు దాకా మాతోనే పని చేయించుకొని మాతోనే చేయి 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 కలుసుకుని ఒకే కారులో ప్రయాణం చేస్తే ఒకే ఆ టెంట్ లో బోన్ చేసిన కార్మికుల గురించి అట్లా మాట్లాడటం ఇంకా బాధాకరంగా ఉంది మేము ఒకటే అనేది ఫైనల్ గా మేము కోరేది ఒకటే ఇరవై నాలుగు యూనియన్లో ఉన్న పదమూడు డైలీ వర్కర్స్ యూనియన్ కి అందరికీ సమవేతనాలు పెంచాలి ఏదైనా ఎక్కువ అనుకుంటే కనుక ఫస్ట్ ఒక పర్సెంటేజ్ డిక్లేర్ చేసిన తర్వాత వారితో ముగ్గురితో కూర్చొని ఎక్కడ ఎక్కువ ఉంది ఎక్కడ తక్కువ ఉంది కూడా వారు కూడా సకరిస్తున్నారు కాబట్టి వారి వారిని యొక్క భాగస్వామ్యం చేసుకొని దానికి నిర్మాతకి ఇబ్బంది లేకుండా చేయడానికి మేము సిద్ధంగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం కానీ ఏదేమైనా కార్మికుల్ని విడగొట్టడానికి ప్రయత్నం చేయొద్దని మీడియా పరంగా నిర్మాతలు కోరుతున్నాం ఎల్లుండు లేబర్ కమిషనర్ ఆఫీస్ కి నిర్మాతలు కూడా వస్తాయని చెప్పారట మమ్మల్ని కూడా రమ్మని చెప్పారు మరి ఈ లోపు ఇక్కడ చాంబర్లో పరిష్కారం చేసుకోండి అని చెప్పేసి లేబర్ కమిషనర్ గారు కూడా చెప్పడం జరిగింది మరి ఈ లోపు ఈ రోజు కానీ రేపు కానీ మేము ఇప్పుడు కూడా వారికి చెప్పారు ఒకటే ఇప్పుడు చాంబర్ అధ్యక్షులు భక్తభూషణ్ గారు దామ ప్రసాద్ గారు కానీ మేము ఒకటే చెప్పాము ఆ మూడు నెలలకి ఏం పెంచుతారు కనుక మీరు ప్రకటిస్తే ఈ కార్యాచరణపై మీ వర్క సందంగా కూడా ప్రయత్నం చేసి అందరికీ న్యాయం చేస్తానని చెప్పాము కాబట్టి ఒకరికి పెంచడం పెంచకుండా ఉండటం అనేది చాలా తప్పు అది వారి దగ్గర నుంచి ఏం కావాలన్నా మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పాము దాని ప్రకారం అయితే మేము చర్చలకు వెళ్తాం రేపు షూటింగ్లు జరగవండి ఏ షూటింగ్లు కూడా జరగవు రేపు ఇంత టోటల్ గా ఆపేస్తాం ఇంకా ఈ లోపు కనుక చర్చలు జరిగితే ఆ థర్టీ పర్సెంట్ ఇచ్చిన అన్న వాళ్ళకి కూడా వెళ్తాం లేకపోతే ఆల్రెడీ ఉన్న షెడ్యూల్ ఉంటే కనుక వాళ్ళు వారికి ఒక రోజు రెండు రోజులు టైం ఇస్తాము ఇచ్చి మరి వాళ్ళకి కూడా సడన్ గా రేపు ఆల్రెడీ ప్రోగ్రామ్ చెప్పుకుని ఉంటారు కాబట్టి మేము పర్మిషన్ ఇచ్చాం కాబట్టి వారి షెడ్యూల్తో వారితో మాట్లాడి ఇంకా ఆ షూటింగ్ కూడా ఆపడానికి ప్రయత్నం చేస్తామండి మొత్తం అన్నీ ఆపేస్తాం ఈ రోజు చర్చలు చూసి ఈ రోజు చర్చ ఏం కాకపోతే సంబంధ బంధు ప్రకటిస్తామండి ఇంకా నిన్న మేము ఒకటే మాట్లాడామండి నాకు విశ్వప్రసాద్ గారు మాకు నోటీస్ ఎందుకు పంపించారో మాకు తెలియదు మేము ఏదన్నా ఛాంబర్కి మేము నోటీసులు పంపిస్తాం చాంబర్ ద్వారానే మాట్లాడుతున్నాం తప్ప మాకు డైరెక్ట్గా పంపిడు మా పంపడానికి ఎవరికి అధికారం ఉండదు మేము ఏదున్న ద్వారా మాట్లాడతాం కాబట్టి అది కాక వారు లీగల్ గా కోర్టుకి వెళ్ళారు కాబట్టి ఆ కోర్టు జడ్జిమెంట్ వచ్చేంత వరకు కూడా మా మేము ఆ కంపెనీకి కానీ ఆ విధులకు కానీ వారి యొక్క షూటింగ్లకు కానీ మేమైతే హాజరు కావాలని చెప్పి తెలియజేస్తున్నాం